హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చూస్తున్నారా, ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలికలు కోరుట్ల, జీజేసీ గర్ల్స్ మా కాలేజీ. ప్రస్తుతం ఇందులో మేము వర్క్ చేస్తున్నాం కాబట్టి ఇందులో నుంచి మనం ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా కానీ ఎప్పటికీ గుర్తుండేలాగా ఒక మొక్క నాటడము, లేకుంటే ఇంకేదన్నా గుర్తుగా ఇవ్వడము చేస్తూ ఉంటాం కదా. ఆల్రెడీ మొక్కలు చాలా నాటేసినాం, కానీ ఇంకొకటి కూడా చూడండి, ఇది కూడా బాగుంటుంది అన్నట్టుగా మేము ఇలా పెట్టేసినాం. చూడండి, ఇక్కడ ఈ మామూలు మొక్కలు మనం ఇలా డిజైన్గా మనం పెట్టుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఇలా చేసినాం, ఇక్కడ ఒక వరుసలాగా ఇచ్చినాం, ఇందులోనే చిన్న చిన్న మొక్కలు పెట్టినాం. ఇప్పుడు ఇక్కడ ఒత్తుగా అయినాయి కాబట్టి వాటిని పీకి పడేయడం కాకుండా మరొక డిజైన్గా మా కాలేజీ పేరును పెట్టినాం. ఇక్కడ ఇప్పుడే ఇగో ఇంకా చేస్తున్నారు అక్కడ మా వాళ్ళు, నేను మా వాళ్ళు కలిపి. ఇక్కడ చూడండి, లెటర్ కనిపిస్తుంది ఇక్కడ జి అనే అక్షరం, ఇక్కడ జే అనేది ఈ రోజే పెట్టినాం. ఇంకా బాగా అయితే మాత్రం ఇలా తిక్కుగా మంచిగా ఒక వరుసలాగా అనిపిస్తుంది దూరం దూరం. ఇక్కడ సి చూసారు కదా, ఇక్కడ మళ్ళీ జి అంటే ఇక్కడ గర్ల్స్ అన్నట్టు. ఇక్కడ చూడండి, ఇది మొత్తం అంటే ఇప్పుడే ఇలా లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, GJC girls అన్నట్టుగా. ఇవి ఇంకొంచెం ఒత్తుగా అయితే మాత్రం ఖచ్చితంగా ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా. ఇవి మామూలుగా మళ్ళీ తొందరగా వాడిపోవు, కొద్దిగా నీరున్నా కానీ ఎండాకాలమైనా తట్టుకోగలిగి ఉంటాయి, అప్పుడప్పుడు వాటర్ ఇచ్చినా కానీ. చూసారు కదా, జీజేసి గర్ల్స్. చూడ్డానికి బాగుంటుంది ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా కానీ. అందుకోసం మనం వర్కింగ్ చేసే ప్లేస్లో అంటే ఓ మొక్క నాటడమా, అది ఎంతోమందికి ఉపయోగపడుతుంది. అలాగే ఇంకా ఇలా ఏమన్నా చిన్న చిన్న డిజైన్స్ లాగా మొక్కలా, లేకుంటే ఇంకేమైనా గిఫ్ట్ లాగా ఇవ్వడమా ఉంటే మనం ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయినా అక్కడ ఎప్పటికీ ఉంటాయి. ఇదైతే చిన్న ప్రయత్నం చేసినాం. ఇంకా ఇస్తాం కావచ్చు ఏమన్నా మనకు గుర్తుగా వస్తువులు, కానీ ఇప్పుడైతే ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇలా చేస్తే మనం చూస్తున్నా కానీ పెరిగి ఇప్పుడు అంతెందుకు ఇక్కడ జామ చెట్లు కానీ, నిమ్మ చెట్లు కానీ, మామిడి చెట్లు కానీ, ఇవన్నీ పండ్ల మొక్కలు మేము ఉండగానే పెట్టినాం. ఇప్పుడు అవి ఫలాలను ఇస్తున్నాయంటే ఎంతో ఆనందంగా ఉంది. అందరికీ ఉపయోగపడే విధంగా చేసినాం. మొత్తానికైతే ఈ రైటింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మనం ఎక్కడికైనా నగరాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఇట్లా చిన్న చిన్న మొక్కలతో డిజైన్ చేయడం చూసి అలా చేసేసాం ఇక్కడ. ఓకే, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి. Thank you.